టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ కి స్వాగతం సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించారు కమిడియన్ పృథ్వీరాజ్ ఇటీవలే లైలా ప్రీ రిలీజ్ ఈవెంట్ లో చేసిన వ్యాఖ్యలపై పృథ్వీని టార్గెట్ చేశారు వైసీపీ కార్యకర్తలు గత రెండు రోజులుగా వైఎస్ఆర్ వాళ్ళు నాలుగు పైగా ఫోన్ కాల్స్ మెసేజెస్ పెడుతూ వేధిస్తున్న వారిపై సైబర్ క్రైమ్ పోలీసులకు కుటుంబ సమేతంగా వెళ్లి ఫిర్యాదు చేశారు పృథ్వీరాజ్ అనిల్ పేరు ట్విట్టర్ లో లో వాట్సాప్ లో నా నెంబర్ పోస్ట్ చేశాడు అది చాలా క్రైమ్ అండి అది దాని మీద సైబరాబాద్ నేను కంప్లైంట్ చేశాను పరువు నష్టం పరువు నష్టం దావా కూడా ఎస్తున్నాడు ఇక్కడ ఇచ్చాడు ఆంధ్రాలో మా హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిది గారికి కూడా కంప్లైంట్ ఇస్తున్నాడు అక్కడ కూడా సినిమాలో కంటెంట్ బాగుంది అనుకోండి సూపర్ హిట్ నేను చూడవద్దు సినిమా అంట మీరు మానేస్తారా ఎవరికి ఇప్పుడు నా ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు మాట్లాడారు పృథ్వీరాజు మాట్లాడకుండా ఉంటే లైలా సినిమా గురించి పబ్లిసిటీ లేదు ఈరోజు సినిమాని కానీ ప్రొడ్యూసర్ గారి కానీ నాన్నగారు కరాటరాజు గారు కానీ నేను మాట్లాడాను వెరీ హ్యాపీ ఇది మధ్యలో సో సినిమా పరంగా పద్నాలుగు రిలీజ్ అవుతుంది సూపర్ సూపర్ డూపర్ హిట్ సినిమా రాజకీయంగా నా మీద నా ఆరోగ్యాన్ని నా వ్యక్తిగత ఇమేజ్ ని డామేజ్ చేశారు కాబట్టి మా లాయర్ ద్వారా మా హోమ్ మినిస్టర్ గారి ద్వారా డెఫర్మేషన్ చూట్ చేస్తాను ఇక మీదట ఎవ్వడు జోలికి పోవద్దు నా అని కాదు ఇలాగ ఇంట్లో ఉంటే అమ్మాయి మీద ఒకప్పుడు మా జీవితాలతో ఆడుకున్నారు అలాగే ఎంత జరిగినా కూడా ఇంకా బుద్ధు అలా అప్పుడు మీ బర్త్డే పదకొండో తారీఖు అన్నా చూరాజు పదకొండు అన్నాడు మమ్మల్ని ఎలా అన్నాడు అలా అన్నాడు అంటారు పదకొండు అంటే మీకు ఎందుకు ఎంత వనుకు ఉన్నది ఉన్నట్టే మాట్లాడాం మేము నేను ఉన్నది ఉన్నట్టు మాట్లాడే అది అని సినిమాగా చూడండి సినిమాని ప్రేమించండి ఆ హీరో ఎంత కష్టపడ్డాడో మాకు తెలుసు గౌరవం గౌరవించండి సినిమాని హిట్ చేయండి ఎదవ నీచమైన రాజకీయాలు ఉంటే ఋద్విరాజు పొలిటికల్ సినిమా కూడా చేస్తాడు అప్పుడు చూసుకుందాం అప్పుడు మాట్లాడదాం